మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ మన ముకుంద జ్యువెలర్స్ వారి నూతన బ్రాంచెస్ ప్రారంభం అతి త్వరలో జూబ్లీహిల్స్ లో ఫిబ్రవరి 20న, మన వైజాగ్ లో ఫిబ్రవరి 28న విచ్చేయండి.
ఆస్తుల విషయంలో రక్త సంబంధాల్ని మరిచి కొందరు కర్కశంగా ప్రవర్తిస్తున్నారు. భూ తగాదాల కారణంగా సోదరుడే చెల్లిని దారుణంగా హత్య చేయించిన ఘటన రంగారెడ్డి జిల్లా కేతిరెడ్డిపల్లిలో చోటు చేసుకుంది. కుమార్తె మరణాన్ని కళ్లారా చూసి తల్లి విలపిస్తున్న దృశ్యాలు పలువురిని కలిచివేశాయి.
రంగారెడ్డి జిల్లా మొయినాబాద్ మండలం కేతిరెడ్డిపల్లిలో విషాదం చోటు చేసుకుంది. చేవెళ్ల కోర్టులో న్యాయవాదిగా ప్రాక్టీస్ చేస్తున్న స్వప్నకు తన అన్నతో 10 ఎకరాల భూమికి సంబంధించి వివాదం నడుస్తోంది. కొంతకాలంగా ఆ భూమి తనకివ్వాలంటూ ఆమెను సోదరుడు రాజు బెదిరించాడు. అలాగే రెండుసార్లు తనపై హత్యాయత్నం కూడా చేశాడు. ఈ క్రమంలో తనకు కేటాయించిన భూమిలో స్వప్న సర్వే చేయిస్తుండగా కారులో వచ్చిన కొందరు ఆమెను కిరాతకంగా హత్య చేశారు. సమాచారం అందుకున్న పోలీసులు ఘటనా స్థలాన్ని పరిశీలించి మృతదేహాన్ని ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. స్వప్నను చంపాలని రాజు 3 ఏళ్లుగా పథకం పన్నాడని తల్లి వెంకటమ్మ అన్నారు. ఇప్పటికే రెండుసార్లు యత్నించాడని, భూమి సర్వే అనంతరం తిరిగి వెళ్తుండగా ముగ్గురు వ్యక్తులు కర్రలు, కత్తులతో దాడి చేశారని ఆమె బోరున విలపించింది.
నగరపల్లి దిక్కెళ్ళి వచ్చారు సుమో తీసుకొని దిగిరు ముగ్గురు. ఆ పిల్లని గుంజుకొని పోయి ఓడుకున్నారు. అలా గుంజుకొని పోయి మన పాములు కొట్టినట్టు కొడుతున్నారు.
కర్రలు తీసుకొచ్చారు,
కర్రలు చాకు. నా పిల్ల కూడా పోయామో, నేను ఏం చేసిర్రా మీకు, నేను ఏం చేసిర్రా అన్నది. పోయా నెత్తి మీద కొట్టిరు, నెత్తి వెళ్ళిపోయా. ఏం చేద్దాం నేను, ఎన్ని ఏళ్ళకున్నా నా జీవి తీసాడు అమ్మాయిడు అన్నది.
ఆ టైంలో చుట్టుపక్కల ఎవరు లేరా అమ్మా? మరి
ఎవరు వస్తలేరు నాయన, ఎవరు వస్తలేరు. సర్వే చేసి ఆమె పెళ్లి చేద్దాం అనుకున్నా నేను.
మూడేళ్ల నుంచి ఏ విధంగా చేస్తున్నాడు?
మూడు గుద్దిపిస్తున్నాడు, ఆ కారుతోని అలా ట్రాక్టర్తోని గుద్దిపిస్తున్నాడు. నా పిల్ల బతికింది, 2 సార్లు బతికింది.
అప్పుడు కూడా మీ కొడుకే చేయించాడు?
అప్పుడు కూడా.
స్వప్న హత్యపై చేవెళ్ల కోర్టు న్యాయవాదులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. విధులు బహిష్కరించి మొయినాబాద్ పోలీస్ స్టేషన్ ఎదుట నిరసన తెలిపారు. స్వప్న కుటుంబానికి న్యాయం చేయాలని డిమాండ్ చేశారు.
ఈ అమ్మాయి వాళ్ళ అన్న మీద 2 ఎఫ్ఐఆర్లు ఇవ్వడం జరిగింది. ఆ రెండింటి మీద పెద్దగా యాక్షన్ తీసుకోలేదు పోలీసు వాళ్ళు. అమ్మాయి చేవెళ్ల కోర్టుకు డైలీ వెళ్తుంటే టూ వీలర్ మీద యాక్సిడెంట్ చేయించారు. అప్పుడు చంపించేద్దామని చూశారు. ఇప్పుడు 4/11/2005 నాడు ఆ రోజు అయింది. తర్వాత ఇంకోటి జనవరి నెలలో మళ్ళీ బుల్డోజర్తో గుద్దించి చంపిద్దామని చూశారు. ఇద్దరికి భూమి తగాదా ఉంది, చనిపోయిన అమ్మాయికి వాళ్ళ బ్రదర్కు. సో దాని గురించి కేసు కూడా నడుస్తుంది.
యాక్చువల్లీ తను మార్నింగ్ టైంలో కోర్టుకు వచ్చేటప్పుడు బ్లూ కలర్ కార్తో ఒకసారి గుద్దేశారు. అప్పుడు కూడా మర్డర్ ప్లాన్ చేశారు. అప్పుడు తను మిస్ అయింది. అండ్ సెకండ్ టైం మొన్న మేము Jan 11th షాపింగ్కి వెళ్ళి, తను నేనే షాపింగ్కి వెళ్ళేసి వచ్చే టైంలో నన్ను ఇంటికి రమ్మన్నది, కానీ నేనే రానని చెప్పేసి నేను వెళ్ళడం జరిగింది. తను వెళ్ళే టైంలో మరి ఎప్పటి నుంచి ప్లాన్ చేస్తున్నారో తెలీదు, తను వెళ్తుంటే ఆపోజిట్ నుంచి వచ్చి గుద్ది కావాలని 3 సార్లు గుద్దేసి తనని చంపిందని డిసైడ్ చేసుకొని వెళ్ళిపోయారు. మొన్న అట్లనే జరిగింది. మళ్ళీ మేము ల్యాండ్ అమ్ముతా మ్యారేజ్ చేసుకుంటున్న ఇది మాట వచ్చిన తర్వాత మళ్ళీ వాళ్ళన్న మార్నింగ్ కాల్ చేసి నేను చంపేస్తా, అడ్వకేట్లు ఏం చేయలేరు, పోలీసు వాళ్ళు ఏం చేయలేరు అని చెప్పి సవాల్ విసురుతున్నాడు. తనకైతే న్యాయం జరగాలని మేము కోరుకుంటున్నాం.
స్వప్న హత్య కేసులో సోదరుడు రాజుతో పాటు అతని డ్రైవర్ వీరేష్ను అదుపులోకి తీసుకుని ప్రశ్నిస్తున్నట్లు చేవెళ్ల డీసీపీ యోగేష్ గౌతమ్ తెలిపారు. మిగతా నిందితుల కోసం గాలిస్తున్నట్లు వెల్లడించారు. పథకం ప్రకారమే స్వప్నను రాజు హత్య చేశాడని డీసీపీ పేర్కొన్నారు.
వాళ్ళ అమ్మకి ఒక కేతిరెడ్డిపల్లి గ్రామంలో 10 ఎకరాల ల్యాండ్ ఉంది, అన్సెస్ట్రల్ ప్రాపర్టీ. దానికి పార్టీషన్ సంబంధించి గొడవ. అంటే మదర్ ప్రకారంగా 6 ఎకరాలు బ్రదర్కి ఇవ్వాలనుకున్నారు, 4 ఏకర్స్ సిస్టర్కి ఇవ్వాలనుకున్నారు. బట్ బ్రదర్ అది ఒప్పుకోలే. ఒప్పుకున్న క్రమంలో అది ఇంతకుముందు సివిల్ సూట్స్ కూడా అయినాయి, 2 సివిల్ సూట్స్ ఉన్నాయి. అది ప్రధాన కారణం. ఆ క్రమంలో ఈ రోజు మార్నింగ్ ఆమె అది 4 ఏకర్స్ సంబంధించి ఇప్పటికి కూడా గొడవ నడుస్తున్నాయి, అది క్లారిటీ లేవు. ఆమె సర్వేకి పోయింది. అక్కడ సర్వే పోయినప్పుడు ఆ బ్రదర్కి కూడా ఇన్ఫర్మేషన్ వచ్చింది. బ్రదర్తో పాటు ఇంకా ఇద్దరు మనిషి అక్కడ వచ్చి వాళ్ళ ముగ్గురు కలిసి ఆమె పైన దాడి చేశారు. ఇప్పటికీ మనం ఆన్ the prima facie ముగ్గురు ఉన్నారు. అది కాకుండా యాజ్ పర్ మదర్స్ వర్జన్ ఇంకో మనిషి ఇది భూమిలో తీసుకోవాలంటే ఇంకా ఊరు వాళ్ళు కూడా ఎంత ఉండొచ్చు, రాజు వాళ్ళ ఫ్రెండ్ కూడా ఉండొచ్చు అని చెప్తున్నారు. అది కూడా మొత్తం వెరిఫై చేసి ఇన్వెస్టిగేషన్లో తీసుకోవచ్చి ఒకవేళ ఉంటే వాళ్ళు కూడా ఇన్వాల్వ్ చేస్తాము.